సమంతను మించిన దరిద్రం ఇంకెవరికి రాదేమో. పేరులో సమంత కాకుండా సమంత రూత్ ప్రభు అని కాకుండా సమంత దరిద్రం ప్రభు అని పెట్టుకుందో ఏమో. ఒకవైపు భర్త లేడు, రాని రోగం లేదు, ఆర్థిక ఇబ్బందుల వల్ల బెల్లంకొండ సురేష్ గారు ఆపరేషన్కి ట్రీట్మెంట్కి డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది, 20 ల్యాక్స్. సరే ఏమో ఒకవేళ డబ్బు ఉందేమో అనుకుంటే ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి? సరే ఆ విషయాన్ని పక్కన పెడితే నాగచైతన్య ఇప్పుడు పెళ్లి చేసుకొని కలకల్లాడిపోతున్నాడు. సమంత నాగచైతన్యనే వదిలేసింది, కానీ శోభితా ధూళిపాల నాగచైతన్య కోసం అన్నీ వదిలేసుకుంది. భర్తే నా ప్రపంచం అంటూ 2-3 ముక్కలు బట్టలు వేసుకునేది, ఒళ్ళంతా కప్పుకొని పద్ధతిగా ఇంట్లో ఉంటుంది. ఏ గుడికి రమ్మంటే ఆ గుడికి వెళ్తుంది, ఏ పూజ చేయమంటే ఆ పూజ చేస్తుంది. నాగచైతన్యకు అక్కినేని నాగార్జునకి వాళ్ళకి అనుకూలంగా ఉంది. నాగచైతన్య భార్యగా, నాగార్జునకి కోడలుగా మంచి పేరైతే తెచ్చుకుంటుంది. కానీ ఇప్పుడు సమంతకి ఏం ఒరిగింది? తండ్రిని కోల్పోయింది రీసెంట్గానే. హెపటైటిస్ బి అంటూ ఏదో వచ్చింది, మళ్ళీ మయోనిస్ అని ఒకటి వచ్చింది జబ్బు, కండరాల సంబంధిత ఒక వ్యాధి వస్తే ఆవిడ నిలబడలేకపోయింది మొన్నటిదాకా కూడా. 30 మినిట్స్ కంటే ఎక్కువసేపు నిలబడలేదు కాబట్టి డ్యాన్సులు కూడా చేయలేదని సినిమా అవకాశాలు కూడా ఆమెకి ఇవ్వలేదు. తమిళ వాళ్ళు కూడా ఇవ్వలేదు, బాలీవుడ్లో కూడా ఇవ్వలేదు. కానీ భూచక్ర సినిమాలు చేస్తావా అని అడిగారు. బి గ్రేడ్ సినిమాలు అవి చేసింది చచ్చినట్టు. లేదంటే జనం మర్చిపోతారు, ఏదో ఒకటి తగలెడదాం అని చేసింది. దాంట్లో అన్నీ పటాకులే. సో రీసెంట్గా మళ్ళీ చికెన్ గున్యా కూడా వచ్చింది. చికెన్ గున్యా భారతదేశమే మర్చిపోయింది, కానీ చికెన్ గున్యాకు సమంత గుర్తుంది. నిజంగా ఇప్పుడు కూడా నాగార్జున కానీ నాగచైతన్య కానీ అడిగితే మనసులో వాళ్ళు ఏమనుకుంటారంటే, ఈ దరిద్రం వదిలిపెట్టిపోయింది, లేకుంటే ఈ చికెన్ గున్యా మా ఇంట్లో కూడా ఉండేదేమో అని అనుకుంటారనమాట. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ కూడా మర్చిపోవద్దు please. Thank you so much.